హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు చికెన్ బటర్ మసాలా రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అవ్వగానే హోల్ గరం మసాలా వేయాలండి. ఒక స్టార్ ఫ్లవర్ వేస్తున్నాను, రెండు ఇలాచీ వేస్తున్నాను, ఒక మూడు లవంగాలు వేస్తున్నాను. ఆ తర్వాత ఆనియన్ కూడా వేస్తున్నానండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను నేను, ఆ ఉల్లిపాయ కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక రెండు టమోటా వేస్తున్నాను. అలాగే ఒక పది బాదం పప్పులు వేస్తున్నాను, గ్రేవీ బాగా తిక్కుగా ఉంటుందని. అలాగే ఒక చిన్న గ్లాస్ నీళ్ళు యాడ్ చేస్తున్నాను. ఆ పీసెస్ అన్నీ కొంచెం మునగాలి, అంతవరకే, ఎక్కువ అక్కర్లేదు. ఒకసారి అలా మిక్స్ చేసుకొని ఉడకబెట్టుకోవడమే. ఈ లోపల మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. చిన్న చిన్న బోన్స్ ఉన్నాయి, అదేం ఇబ్బంది లేదు. దాంట్లో సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్కి అన్ని మసాలాలు బాగా పట్టాలి, అప్పుడు దాకా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో బటర్ యాడ్ చేస్తున్నానండి. ఆ తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ యాడ్ చేసేస్తున్నాను. బాగా కలుపుతూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి కొంచెం ఉడికిస్తున్నాను. ఇలా ఉడికించడం వల్ల మళ్ళీ కర్రీలో ఉడకాల్సిన అవసరం లేదు. చికెన్ ఉడికిందో లేదో అని డౌట్ కూడా ఉండదు, నీట్గా ఉడికిపోతుంది. ఇలా నీళ్ళంతా ఎగురుకుపోయి బాగా దగ్గరకు వచ్చేసి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు తీసి వేరే ప్లేట్లో పెట్టుకుందాం. అదే ప్యాన్లో కొంచెం బటర్ యాడ్ చేస్తున్నాను. అందులోనే ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా యాడ్ చేస్తున్నాను. కొంచెం ఫ్రై చేసుకుంటే స్పైసెస్ మొత్తం మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు అందులో ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేద్దాము, టమోటా ఉల్లిపాయల పేస్ట్. బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.
బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కసూరి మేతి వేద్దాము, మంచి ఫ్లేవర్ పడుతుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి వాటర్ పోసుకుందాము. ఎక్కువ వాటర్ అక్కర్లేదు, మన గ్రేవీ కన్సిస్టెన్సీ కోసమే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాము. బాగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు ఉడకనివ్వాలి. బాగా ఉడికింది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టిన చికెన్ కూడా యాడ్ చేసేద్దాము. చికెన్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. అందులో ఇంకొంచెం బటర్ యాడ్ చేస్తున్నాను. బటర్ బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేస్తున్నాను. ఈ క్రీమ్ మనం బయట తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, మనకి పాల మీద మేగడ వస్తుంది కదా, దాన్ని మిక్సీలో ఒక్క పల్స్ ఇస్తే చాలు, మంచి ఫ్రెష్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఆ క్రీమ్ మొత్తం నేను బటర్ చికెన్లో వేసేస్తున్నాను, మంచి టేస్ట్ వస్తుంది. బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఉడకపట్టాలి. బాగా దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. రోటీలో కానీ నాన్లో కానీ చపాతీలో కానీ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంతే, బటర్ చికెన్ రెడీ అయిపోయింది. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.